అందరికీ నమస్కారం. Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన సబ్స్క్రైబర్స్ అడిగేటటువంటి ధర్మ సందేహాల్లో మరొక దానికి ఈ భాగంలో సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సన్యాసులు శరీరం వదిలిన తర్వాత చేసే మండలారాధన గురించి తెలియజేయగలరు అంటూ ఆత్మకూరు రమేష్ గారు అంబారుపేట నుంచి అడుగుతున్నారండి. ఇది కూడా చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే మండలారాధన విశేషాలు అనేవి సాధారణంగా అందరికీ తెలియవు. అటువంటి విషయాన్ని మిగతా వారందరికీ కూడా తెలిపేటటువంటి ప్రయత్నంలో భాగంగా వీరు ఈ ప్రశ్న అడగడం చాలా సంతోషం. సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. రమేష్ గారు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, సన్యాసులు శరీరం వదిలిన తర్వాత చేసేటటువంటి మండలారాధన గురించి తెలియజేయమన్నారండి. మండలారాధన అంటే ఏమిటి అంటే, వారు అడిగినట్టుగా సన్యాసి తన యొక్క శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత నుంచి మండలం కాలం తర్వాత చేసేటటువంటి కార్యక్రమాన్ని మండలారాధన అంటాము. అయితే మండలము అనేది సాధారణంగా కొంతమంది లెక్కలో నలభై రోజులు ఒక మండలం అంటున్నారు, లేదు నలభై ఒక్క రోజు అయితే మండలం అంటున్నారు. కానీ నిజానికి మండలము అంటే నలభై ఎనిమిది రోజులు. ఎందుకు నలభై ఎనిమిదే మండలము అంటే, మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి, పన్నెండు రాసులు ఉన్నాయి. కాబట్టి ఇరవై ఏడు ప్లస్ పన్నెండు ముప్పై తొమ్మిది. అట్లాగే నవగ్రహాలు అంటే తొమ్మిది, ముప్పై తొమ్మిది తొమ్మిది అంటే నలభై ఎనిమిది మొత్తం కలిపితే ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాశులు, తొమ్మిది గ్రహాలు మొత్తం కలిపితే వచ్చేటటువంటి సంఖ్య నలభై ఎనిమిది. కాబట్టి నలభై ఎనిమిది రోజులు గడిచినట్లయితే ఒక మండలం అవుతుంది అని చెప్పి చెప్పబడింది. కాబట్టి మనకి సాధారణంగా ఉపాసన చేసేటటువంటి వాళ్ళందరూ కూడా, దేవాలయాలకు వెళ్ళేటటువంటి వారు కూడా ఏదైనా ఒక కార్యనిమిత్తమై చేసేటప్పుడు మండలం రోజులు చెయ్యండి అనేటటువంటి మాటని మనం వింటూనే ఉంటాం. ఉదాహరణకి ఒక మండల కాలం పాటు ప్రతిరోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి అంటాం. అంటే నలభై ఒక్క రోజులు, లేదు నలభై రోజులు, నలభై ఎనిమిది రోజులు అని అర్థం. అంటే దాని అర్థం ఏమిటంటే, ఆ నలభై రోజుల్లో మనకి శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, మండల కాలం ఏదైనా చేసినట్లయితే తప్పకుండా ఆ కార్యం సిద్ధించినన్నా సిద్ధించాలి, లేదా ఆ కార్యం అవ్వదు అనైనా తెలుసుకోవాలి. పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యంలో కూడా ఈ మండలం అనేది చాలా ప్రసిద్ధి. ఉదాహరణకి ఏదైనా రోగం వచ్చినటువంటి ఒక రోగి ఆయుర్వేదం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే ఒక మందునిచ్చి మండల కాలం పాటు ఈ మందుని వాడమనేవారు. అట్లా నలభై రోజులు ఈ మందు వాడిన తర్వాత వారి రోగమైనా తగ్గిపోయేది ఈ మందు ద్వారా, లేదంటే వారి రోగానికి ఈ మందు పని చేయదు అనేది ఒక నిర్ధారణ అయిపోయేది. కాబట్టి ఏదైనా నిర్ధారణ అవ్వాలి అంటే ఒక మండలం కాలం కావాలి అని చెప్పి మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న సన్యాసులకు చేసే మండలారాధన అన్నారు. దాని అర్థం ఏమిటి అంటే, సాధారణంగా లోకంలో ఎవరైనా ఒక ఒక మనిషి చనిపోయినట్లయితే వారికి మనందరికీ తెలుసును, పదకొండవ రోజు లేదా పదమూడవ రోజు, పదిహేనవ రోజు పెద్ద కర్మ అనేటటువంటి పేరుతో మనం ఆయా శ్రాద్ధ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. అయితే అది లోకంలో ఉండేటటువంటి జనులకు కదండి, సన్యాసులకైతే ఎట్లా చెయ్యాలి అనేటటువంటి ప్రశ్న వచ్చినప్పుడు వారు సన్యాసం స్వీకరించేటప్పుడే అక్కడ పిండ ప్రదాన కార్యక్రమం చేయిస్తూ ఆత్మపిండాన్ని విడిచిపెట్టిస్తారు. అంటే వారు బతికుండగానే వారి జన్మ అయిపోయింది అక్కడితో. ఈ సన్యాసం అనేది కొత్త జన్మ కింద వారు కన్సిడర్ చేసుకుని ఈ సన్యాసం అనేది కొత్త జన్మ కింద భావించి ఆత్మపిండాన్ని కూడా విడిచిపెట్టేస్తారు. అందుకని లోకంలో చనిపోయినటువంటి వారికి చేసేటటువంటి శ్రాద్ధ కర్మ మాదిరిగా సన్యాసులకి చేయరు. వారికి నలభయో రోజు చేసేటటువంటి మండలారాధన ఏదైతే ఉందో అది ఏ సరైన పద్ధతి. ఇంతకీ ఎట్లా చేయాలండి, ఏమిటి అసలు ఈ సన్యాసి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మనకు ఒక శ్లోకం ఉంది. ద్వే రూపే వాసుదేవస్య చలంచాచలమేవచ చలం సన్యాసినాం రూపం అచలం ప్రతిమాధికం అని ఒక శ్లోకం. దాని అర్థం ఏమిటి అంటే ద్వే రూపే వాసుదేవస్య, ఆ వాసుదేవుడు అనగా శ్రీ మహావిష్ణువు ద్వే రూపే రెండు రూపాల్లో ఉంటారంట. ఏమిటండి రెండు రూపాలంటే ద్వే రూపే వాసుదేవస్య చలంచాచలమేవచ, చలము అచలము అంటే చల రూపము అచల రూపము అని శ్రీ మహావిష్ణువు రెండు రకాలుగా ఉంటారు. చలం సన్యాసినాం రూపం, చల రూపం అంటే ఏమిటంటే చలము అంటే కదిలేటటువంటిది, అచలము అంటే కదలనిది అని సాధారణమైనటువంటి అర్థము. కాబట్టి చల రూపమైనటువంటి శ్రీ మహావిష్ణువు ఏమిటయ్యా అంటే చలం సన్యాసినాం రూపం అంటే ఈ సన్యాసులు ఎవరైతే ఉన్నారో వారు కదిలేటటువంటి విష్ణుమూర్తి స్వరూపాలు. అచలం ప్రతిమాధికం, మరి కదలని విష్ణుమూర్తి ఎవరు అంటే ప్రతిమాధికం. మనం ఆరాధించేటటువంటి ఆ విష్ణు భగవానుడి యొక్క విగ్రహం కానివ్వండి, లేదు ఫోటో కానివ్వండి, ఇవన్నీ కూడా కదలనటువంటి విష్ణుమూర్తి స్వరూపాలు. కాబట్టి ఆ విధంగా సన్యాసి యొక్క గొప్పతనం అంతలా దాగి ఉన్నది. కదిలేటటువంటి విష్ణుమూర్తియే సన్యా కదిలేటటువంటి విష్ణుమూర్తి స్వరూపమే సన్యాసి. కదలనటువంటి విష్ణుమూర్తి ఆ ప్రతిమ, ఫోటో ఇత్యాదివన్నీ కూడా ఆ సన్యాసి యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం అయింది. కాబట్టి అటువంటి అంత గొప్పవారైనటువంటి సన్యాసులు వారి యొక్క దేహాన్ని విడిచిపెట్టిన తరువాత వారికి ఇందాక చెప్పుకున్నట్టుగా నలభయో రోజు చేసేటటువంటి కార్యక్రమం అంటే ప్రాంతీయాన్ని బట్టి ఉత్తర భారతదేశానికి వెళ్ళినట్లయితే దాన్ని పదహారవ రోజే చేసేటటువంటి వారు ఉన్నారు, కొంతమంది పదమూడవ రోజే చేస్తారు, కొంతమంది మన దక్షిణ భారతదేశంలో నలభైవ రోజు లేదా నలభై ఒకటవ రోజు ఈ మండలారాధన కార్యక్రమం అనేది చేస్తూ ఉంటారండి. ఇంతకీ ఏం చేస్తారు మండలారాధన అంటే, ఆ మండలారాధన రోజున షోడశి పూజ అని ఒకటి చేస్తారండి. షోడశి పూజ అని చెప్పేసి అంటాం. ఆ షోడశి పూజ చేయడమే వీరికి మండలారాధన కార్యక్రమం. ఏమిటండి షోడశి పూజ అంటే ఎట్లా చేస్తారు అంటే, ఇక్కడ పదహారు మంది సన్యాసుల్ని తీసుకుని రావాలండి ఈ షోడశి పూజకి. ఎందుకు పదహారే ఎందుకు సంఖ్య అంటే, వారు పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, మనస్సు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు ప్రాణాలు, మనస్సు, మొత్తం కలిపి పదహారు. ఈ పదహారిటిని కూడా జయించినటువంటి వారు అని తెలియజేయడంలో పదహారు అనేటటువంటి సంఖ్య ఒకటైతే, ఈ పదహారు మంది ఎవరు అంటే మనకి ఉదాహరణకి ఈ శరీరాన్ని విడిచిపెట్టినటువంటి సన్యాసి గనక శుక్లపక్షంలో శరీరాన్ని విడిచిపెట్టినారనుకోండి, అంటే పౌర్ణమి ముందు గనక శరీరాన్ని విడిచిపెడితే ఒకలాగా, లేదు పౌర్ణమి తర్వాత అంటే బహుళపక్షంలో అమావాస్యకి ముందు వచ్చేటటువంటి తిథుల్లో గనక శరీరాన్ని విడిచిపెట్టినట్లయితే ఒకలాగా ఉంటుంది. ఉదాహరణకి శుక్లపక్షంలో ఒక సన్యాసి గారు శరీరాన్ని విడిచిపెట్టారు అని అనుకుందాం. అప్పుడు వారి యొక్క షోడశి పూజ రోజున ఈ పదహారు మంది సాధువులు ఎవరు అంటే పదహారు స్వరూపాలుగా పదహారు మంది సన్యాసుల్ని కూర్చోబెడతారు. అయితే అక్కడ సన్యాసులే అవ్వాలనేటటువంటి నియమం ఏమీ లేదును. వీలైనంత వరకు సన్యాసులకి మొట్టమొదటి ప్రిఫరెన్స్ ఇస్తాము. నెక్స్ట్ సాధువులు, పండితులు, బ్రాహ్మణోత్తములు ఎవరినైనా కూడా ఆ పూజకి అర్హులుగానే భావించవచ్చును. కాబట్టి పదహారు మందిని కూర్చోబెడతారు. ఎవరి పదహారు మంది అంటే ఇది కొంచెం చక్కగా విన్నట్లయితే బాగా అర్థమవుతుందండి. ఎవరి పదహారు మంది అంటే మొట్టమొదట గురువు, అంటే తన యొక్క గురు స్వరూపంలో ఒకరిని కూర్చోబెడతాం. తర్వాత పరమ గురువు. పరమ గురువు అంటే గురువు గారి యొక్క గురువుని పరమ గురువు అంటాం. కాబట్టి ఆ పదహారు మందిలో మొట్టమొదట ఒక ఆయన్ని గురు స్థానంలో కూర్చోబెడతాము. రెండు పరమ గురువు స్థానంలో కూర్చోబెడతాము. తర్వాత మూడు పరమేష్టి గురువు, అంటే మన గురువు గారికి గురువు పరమ గురువు అయితే వారి గురువు పరమేష్టి గురువు. కాబట్టి మూడవ స్థానంలో పరమేష్టి గురు స్వరూపంలో ఒకానొక సన్యాసిని కూర్చోబెట్టి, తర్వాత నాలుగు పరాత్పర గురువు, అనగా మన గురువు గారి గురువు గారి గురువు గారి యొక్క గురువు గారిని పరాత్పర గురువు అంటాం. ఆ నాలుగవ స్థానంలో వారిని కూర్చోబెడతాం. వారి విధంగా ఆ స్వరూపంగా పరమేష్టి గురు స్వరూపంలో భావన చేసుకుని ఒకానొక సన్యాసిని కూర్చోబెడతాం. ఈ విధంగా పదహారు మందిలో గురు, పరమ గురు, పరమేష్టి గురు, పరాత్పర గురు, ఈ నాలుగు స్థానాల్లో ఒక నలుగురు సన్యాసుల్ని భావన చేసి వారిని కూర్చోబెడతాం. ఇక పదహారు మందిలో నలుగురిని తీసేస్తే ఇక మిగతా పన్నెండు మంది ఎవరండి అంటే, ఆ పన్నెండు మంది ఎవరనేది ఈ యొక్క సన్యాసి శుక్లపక్షంలో శరీరాన్ని విడిచిపెట్టినాడా లేదు కృష్ణపక్షంలో శరీరాన్ని విడిచిపెట్టినారా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మనకి నిత్య పూజ చేసుకునేటప్పుడు కూడా కేశవనామాలను చదువుతా ఉండి ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః అంటూ కేశవనామాలను మనం చదివి పూజను ప్రారంభిస్తాం. అవి శ్రీ మహావిష్ణువు యొక్క ఇరవై నాలుగు నామాలు ఉంటాయి. వాటిని కేశవనామాలు అంటాం. ఇప్పుడు ఇందాక చెప్పినట్లుగా ఈ సన్యాసి గనక శుక్లపక్షంలో శరీరాన్ని విడిచిపెట్టినట్లయితే, అంటే పౌర్ణమి ముందు గనక విడిచిపెట్టినట్లయితే, ఈయన మండలారాధన రోజున జరిగేటటువంటి షోడశీ పూజలో కూర్చోబెట్టేటటువంటి పదహారు మందిలో నలుగురిని ఇందాక చెప్పిన విధంగా గురు, పరమ గురు, పరమేష్టి గురు, పరాత్పర గురు నాలుగు స్థానాల్లో కూర్చోబెట్టి మిగతా పన్నెండు మందిని కేశవ, కేశవ మొదలుకుని అనమాట. కేశవ నామాలని చెప్పినాం కదా, మొట్టమొదటి పన్నెండు నామాలు అంటే కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర. అంటే కేశవ మొదలుకొని దామోదర పర్యంతం ఉన్నటువంటి ఈ పన్నెండు నామాలు పన్నెండు విష్ణు స్వరూపాలుగా మిగతా పన్నెండు మందిని కూడా కూర్చోబెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఆ సన్యాసి కనుక శుక్లపక్షంలో శరీరాన్ని విడిచిపెట్టినట్లయితే కేశవ మొదలుకుని దామోదర స్వరూపాలతో కూర్చోబెట్టి పూజ చేస్తాము. లేదండి ఆ సన్యాసి కనుక బహుళపక్షంలో శరీరాన్ని విడిచిపెట్టినట్లయితే దామోదర తర్వాత నుంచి అంటే సంకర్షణ మొదలుకొని సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, దోక్షజ, నారసింహ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర, హరి, శ్రీకృష్ణ అని ఈ పన్నెండు స్థానాల్లో ఆ యొక్క సన్యాసుల్ని భావన చేసుకుని కూర్చోబెట్టి పూజ చేయాలి. కాబట్టి ఆ శుక్లపక్షంలో కనుక శరీరాన్ని విడిచిపెట్టినట్లయితే కేశవ మొదలుకుని దామోదర వరకు పన్నెండు, గురు, పరమ గురు, పరమేష్టి గురు, పరాత్పర గురు వీళ్ళ నలుగురిని కలిపి పదహారు మంది యతీశ్వరులను కూర్చోబెడతారు. లేదు బహుళపక్షంలో విడిచిపెట్టినట్లయితే దామోదర మొదలుకుని శ్రీకృష్ణ వరకు పన్నెండు స్థానాలు, గురు, పరమ గురు, పరమేష్టి గురు, పరాత్పర గురు వీళ్ళ నలుగురు నాలుగు స్థానాలు. ఈ విధంగా పదహారు మంది స్వరూపాలుగా అక్కడ భావన చేసుకుని పదహారు మంది యతీశ్వరులని, సాధువుల్ని, పండితోత్తముల్ని కూర్చోబెట్టి చేసేటటువంటి పూజని షోడశి పూజ అని చెప్పి అంటామండి. షోడశి పూజ ఎట్లా చేయాలి అంటే దీనికి ముందుగానే ఆ శరీరాన్ని విడిచిపెట్టినటువంటి సన్యాసి ఎవరైతే ఉన్నారో వారికి పూజ చేయాలి. వారి యొక్క సమాధి వద్ద కానివ్వండి, లేదు సమాధి మీద శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే శివలింగానికి, లేదంటే వారి యొక్క చిత్రపటం పెట్టి ముందు వారికి పూజ చేయాలి, షోడశోపచార పూజ. అది జరిగిన తరువాత ఈ పదహారు స్వరూపాల్లో పదహారు మంది మహాత్ముల్ని కూర్చోబెట్టి పూజించాలి. ఆ పూజ చేసేటప్పుడు కూడా మొట్టమొదట ఆ స్థానంలో గురుస్థానంలో కూర్చోబెట్టేటప్పుడు ఆ పూజ చేసేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో గురువర్ధే నిమంత్రిత అని చెప్తారండి. తర్వాత ఆ స్థానంలో కూర్చున్నటువంటి ఆ మహాత్ముడు నిమంత్రితోస్మి అంటారు. అంటే గురుస్వరూపంగా నేను మిమ్మల్ని నియమించుకుంటున్నాను అని వీరు పూజ చేసేటటువంటి వారు చెప్తే గురుస్వరూపంలో నేను నియమింపబడ్డాను అని చెప్పి ఆ పూజ చేయించుకునేటటువంటి మహాత్ములు పలుకుతారు. ఈ విధంగా పదహారు మందిని అట్లా కూర్చోబెట్టి వీరికి షోడశోపచార పూజ చేయాలండి. ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ మనం ఈ పదహారు మంది మహాత్ములకి కూడా చేస్తాము. ఆ సంకల్పం చెప్పేటప్పుడే చెప్తాము. సిద్ధింగతస్య బ్రహ్మీభూత నారాయణ స్వరూపిణ అస్మద్గురోః ప్రీత్యర్థే ఆరాధనం కరిష్యే అని చెప్పి ఈ పదహారు మంది యతీశ్వరుల్ని కూర్చోబెట్టి ఆయా స్థానాల్లో ఆయా విష్ణు స్వరూపాలుగా భావం చేసుకుని షోడశోపచార పూజ పాద ప్రక్షాళన చేసి వారికి విభూది ఇత్యాది అంతా కూడా అలంకరించి పూలమాలలు అలంకరించి అష్టోత్తర శతనామాలతో పూజ జరిపిస్తారండి. దీనిని షోడశి పూజ అంటారు. ఈ పూజ పూర్తయిన తరువాత ఆ పదహారు మంది యతీశ్వరులకి కూడా కొన్ని వస్తువుల్ని ఇవ్వడం జరుగుతుంది. ఏమిటండి అవి అంటే ఆసనము, విసనకర్ర, వస్త్రము, జపమాల, విభూది, వారు భోజనం చేయడానికి ఒక పాత్ర, టైం చూసుకోవడానికి ఒక గడియారము, ఈ విధంగా ఒక పదహారు వస్తువులు, పుస్తకము, పెన్ను, ఇవన్నీ ఎందుకంటే ఆ యొక్క సన్యాసి తన నిత్య జీవితంలో వాడుకోవడానికి అవసరమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ పదహారు మందికి కూడా అందించడం జరుగుతుంది. ఈ విధంగా చేసేటటువంటి కార్యక్రమాన్ని షోడశి పూజ అని చెప్పి అంటాము. ఆ విధంగా ఆ శరీరం విడిచిపెట్టినటువంటి సన్యాసి యొక్క మండలారాధన కార్యక్రమంలో చేసేటటువంటి షోడశి పూజ అనేది వారికి సరి అయినది అని చెప్పి శాస్త్రంలో నిర్ణయింపబడింది. ఈ విధంగా ఆ షోడశి పూజ అనేది శరీరాన్ని విడిచిపెట్టినటువంటి సన్యాసి వారి యొక్క శిష్యులు లేదా వారి పూర్వాశ్రమంలో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు వారి పేరు మీద ఈ పూజా కార్యక్రమాన్ని జరుపుతారు. దీనిని షోడశి పూజ అంటారు. ఈ పూజలో పాల్గొనడము, చూడడము, లేదు దీనిని జరిపించడం ద్వారా ఎంతో పుణ్యాన్ని పొందుతారు అని చెప్పి మనకి శాస్త్రవాక్కు. ఇంత మంచి ప్రశ్న అడిగినందుకు ఆత్మకూరు రమేష్ గారికి మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు కూడా ఆధ్యాత్మిక పరంగా ఏవైనా ధర్మ సందేహాలు ఉన్నట్లయితే మనకి కామెంట్ల రూపంలో పోస్ట్ చేసినట్లయితే వాటికి కూడా సమాధానాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇటువంటి విషయాన్ని మీకు తెలిసినటువంటి వారందరికీ కూడా తెలియజేసేందుకు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.